Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. మనం ఈరోజు సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలోని గుణవతైన భార్య యొక్క లక్షణాలను మరికొన్ని పరిశీలించబోతున్నాం. ఈరోజు ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనాల్లో ఆమె భర్తపై ప్రభావం, ఆమె వ్యాపార దక్షత, ఆమె శక్తి, ఘనత మరియు ఆమె వివేకవంతమైన మాటల గురించి తెలుసుకుందాం. ఆమె కారణంగానే ఆమె భర్త దేశపు పెద్దల గౌరవం పొందుతాడు. ఆమె తెలివిగా వ్యాపారం చేస్తుంది, జ్ఞానంతో మాట్లాడి ఉపదేశిస్తుంది మరియు తన ఇంటి వారి పనులన్నీ జాగ్రత్త కనిపెడుతుంది. ఈ గొప్ప స్త్రీ యొక్క నాయకత్వ లక్షణాలు మరియు గృహ నిర్వహణ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్య భాగాన్ని ప్రారంభించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. మరి మేము సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనాలను ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడిని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా ఇరవై మూడో వచనాన్ని చదువుకుందాం. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని వద్ద పేరు గొనినవాడే ఉండును. ఈ వచనం గుణవంతురాలైన భార్య యొక్క సామర్థ్యం తన భర్త యొక్క సామాజిక హోదా మరియు గౌరవాన్ని ఎలా పెంచుతుందో వివరిస్తుంది. ప్రాచీన నగరాలలో దేశపు పెద్దలు నగరం యొక్క గవిని వద్ద కూర్చొని ఉండేవారు. ఈ గవిని కేవలం ప్రవేశ ద్వారం కాదు, అది న్యాయస్థానం, వ్యాపార కేంద్రం మరియు ప్రభుత్వ కార్యకలాపాల వేదిక. దేశపు పెద్దలతో కూర్చోవడం అంటే ఆ భర్త గౌరవనీయమైన, వివేకవంతమైన మరియు సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తి అని అర్థం. అతడు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే వారిలో ఒకడు. ఆ గవిని వద్ద అతనికి గొప్ప పేరు మరియు కీర్తి ఉంటుంది. ఇది అతడు ఒక విశ్వసనీయమైన, సామర్థ్యం గల మరియు న్యాయబుద్ధి ఉన్న వ్యక్తిగా సమాజంలో గుర్తింపు పొందడాన్ని సూచిస్తుంది. అయితే ఈ ఉన్నత స్థానం భార్యకి ఎలా సంబంధం కలిగి ఉంది? భార్య యోగ్యురాలు కావడంతో భర్త ఇంటి పనుల గురించి, ఆర్థిక విషయాల గురించి చింతించాల్సిన అవసరం లేదు. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పినట్టుగానే, అలాగే భార్య యొక్క సమర్థవంతమైన నిర్వహణ, కష్టపడే స్వభావం మరియు ఆర్థిక విజయం అతనికి తన వృత్తిలో మరియు ప్రజా వ్యవహారాల్లో వివేకంతో పాల్గొనడానికి తగినంత సమయం మరియు ప్రశాంతతను ఇస్తుంది. ఆమె శ్రేయస్సు భర్త యొక్క గౌరవాన్ని పెంచుతుంది. సమాజం అతని ఇంటిని, కుటుంబాన్ని చూసి అతడు ఎంత మంచి నిర్ణయాధికారి మరియు నాయకుడో నిర్ధారిస్తుంది. కాబట్టి గుణవంతురాలైన భార్య తన ఇంటిని, తన కుటుంబాన్ని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా తన భర్త సమాజంలో అత్యున్నత స్థానాన్ని పొందటానికి, గౌరవంగా మరియు ప్రశాంతంగా తన విధులను నిర్వహించడానికి పునాది వేస్తుంది.
ఆమె విజయం పరోక్షంగా అతని విజయం అవుతుందని ఈ వచనం చెబుతున్నది. ఇక ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం. ఆమె నారబట్టలు నేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మును. ఈ వచనం మరి గుణవంతురాలైన భార్య యొక్క వ్యాపార దక్షత మరియు ఆర్థిక స్వయం సమృద్ధిని మరింత వివరిస్తుంది. ఈ వాక్య గుణవంతుల భార్య కేవలం తన కుటుంబ అవసరాల కోసం మాత్రమే కాకుండా లాభం కోసం కూడా వస్తువులను ఉత్పత్తి చేస్తుందని, తద్వారా కుటుంబ ఆదాయానికి ఎంతగానో దోహదపడుతుందో తెలియజేస్తుంది. ఆమె కేవలం ముడి సరుకులను కొనుగోలు చేయడమే కాదు, వాటి నాణ్యమైన వస్త్రాలుగా తయారు చేయిస్తుంది, లేదంటే స్వయంగా తయారు చేస్తుంది. ఇది ఆమెలో ఉత్పాదక శక్తి మరియు నాణ్యతపై దృష్టి ఉందని సూచిస్తుంది. ఆమె ఈ ఉత్పత్తులను మార్కెట్లో విక్రయించి లాభం పొందుతుంది. ఆమె గృహిణి మాత్రమే కాకుండా చిన్న వ్యాపారవేత్త కూడా. ఇది ఆమె కుటుంబానికి నిరంతర ఆదాయ వనరును అందిస్తుంది. నడుముకు ధరించే పట్టీలు సాధారణంగా అలంకారం లేదా బలం కోసం ఉపయోగించేవారు. వీటి తయారీకి కూడా నైపుణ్యం అవసరం. ఆమె ఈ ప్రత్యేకమైన అధిక విలువ గల వస్తువులను మధ్యవర్తులు లేకుండా నేరుగా వర్తకులకు అమ్ముతుంది. అంటే ఆమె మార్కెట్ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎక్కువ లాభం వచ్చేలా చూసుకుంటుంది. కాబట్టి గుణవంతురాలైన భార్య కష్టపడే వ్యక్తి మాత్రమే కాదు, లాభదాయకమైన మరియు ఆదాయాన్ని పెంచే వ్యాపార కార్యకలాపాలు నిర్వహించగల తెలివైన ఆర్థిక నిర్వాహకురాలు కూడా అని ఈ వచన సారాంశం. ఆమె తన శ్రమ ద్వారా కుటుంబ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది మరియు తన భర్తకు సంపదను, గౌరవాన్ని పెంచుతుంది. ఇక ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క మానసిక స్థితి, ఆధ్యాత్మిక బలం మరియు భవిష్యత్తు పట్ల ఆమెకున్న భరోసాను వివరిస్తుంది. ఈ వాక్య గుణవంతురాలైన భార్య యొక్క అంతర్గత లక్షణాలు ఆమెకి ఏ విధంగా రక్షణ మరియు గౌరవాన్ని ఇస్తాయో అలంకారికంగా వివరిస్తుంది. సాధారణంగా మనుషులు శారీరక దుస్తులు ధరిస్తారు, కానీ ఈమె బలం మరియు ఘనత అనే లక్షణాలను తన వస్త్రాలుగా ధరించింది. ఇది కేవలం శారీరక బలం కాదు, ఆమె మానసిక దృఢత్వం, సామర్థ్యం మరియు నైతిక శక్తి. కష్టాలను ఎదుర్కొనే శక్తి ఆమెకుంది. ఆమె తన విధులను గౌరవంగా, వివేకంతో నిర్వహిస్తుంది. ఆమె కార్యాలు మరియు ప్రవర్తన ఆమెకు సమాజంలో గొప్ప గౌరవాన్ని, మర్యాదను తెచ్చిపెడతాయి. ఆమె భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడదు. ఈ నిర్భయత ఆమె దేవునిపై ఉంచిన విశ్వాసం మరి గతంలో తాను చేసిన కఠోర శ్రమ ఫలితంగా వచ్చింది. ఆమె తెలివిగా పనులు చేసింది, కుటుంబ ఆర్థిక స్థితిని పటిష్టం చేసింది, దయతో జీవించింది. ఆమె తన జీవితాన్ని ఇంత పకడ్బందీగా నిర్వహించుకోవడం వలన రేపు ఏం జరిగినా ఎదుర్కొనగలననే భరోసా ఆమెకుంది. కాబట్టి యోగ్యురాలైన భార్య యొక్క నిజమైన సంపద ఆమె ధరించిన ఖరీదైన వస్త్రాలు లేదు, కానీ ఆమె దృఢమైన వ్యక్తిత్వంలో మరియు నైతిక విలువల్లో ఉందని ఈ వచన సారాంశం. ఈ లక్షణాలు ఆమెకు సమాజంలో గౌరవాన్ని మరియు భవిష్యత్తు గురించి ప్రశాంతమైన మనస్సాక్షిని, నిర్భయాన్ని ఇస్తాయి. ఇక ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క వివేకం మరియు మాట్లాడే నైపుణ్యం గురించి వివరిస్తుంది. ఈ వాక్య గుణవంతులైన భార్య యొక్క అంతర్గత వివేకాన్ని మరియు ఇతరులపై ఆమె చూపే సానుకూల ప్రభావాన్ని తెలియజేస్తుంది.
ఆమె అనాలోచితంగా లేదా అవివేకంగా మాట్లాడదు. ఆమె తన నోరు తెరిచే ముందు ఆమె మాటలు సమయానికి తగినవిగా, అవసరమైనవిగా మరియు వివేకంతో కూడినవిగా ఉండేలా చూసుకుంటుంది. ఆమె మాటలు కేవలం గొడవలు పెట్టడానికి లేదా ఫిర్యాదు చేయడానికే కాకుండా సలహా ఇవ్వడానికి, ప్రోత్సహించడానికి లేదా సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడతాయి. ఆమె వివేకం ఆమె మాటల్లో ప్రతిబింబిస్తుంది. ఆమె మాటల్లో దయ ఉంటుంది. ఆమె ఇతరులకు ఉపదేశం ఇచ్చినప్పటికీ అది అహంకారంతో లేదా తీర్పు చెప్పే ధోరణితో ఉండదు. ఆమె యొక్క బోధనలు లేదా సలహాలు సానుభూతితో, దయతో కూడి ఉంటాయి. ఇతరులు ఆ మాటలను సులభంగా స్వీకరించడానికి వీలుగా ఆమె సున్నితంగా మరియు ప్రోత్సాహకరంగా మాట్లాడడం ఆమె నైపుణ్యం. ఈ వాక్య సారాంశం ఏమనగా, యోగ్యురాలైన భార్య యొక్క నోరు వివేకానికి మరియు దయకు నిలయం. ఆమె మాటలు ఆమె వ్యక్తిత్వంలో జ్ఞానాన్ని మరియు కరుణ వెల్లడిస్తాయి. ఆమె భర్త, పిల్లలు మరియు ఇతరులు ఆమె మాటలను నేర్చుకోవడానికి, మంచి మార్గం నడవటానికి ఆమె యొక్క దయగల ఉపదేశం ఎంతగానో సహాయపడుతుంది. ఇక చివరిగా ఇరవై ఏడు వచనాన్ని చదువుకుందాం. ఆమె తన ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఈ వాక్యం గుణవంతురాలైన భార్య యొక్క రెండు ప్రధాన లక్షణాలను తెలియజేస్తుంది: నిఘా మరియు నిబద్ధత. ఆమె కేవలం శారీరకంగా పనిచేయడమే కాదు, నిర్వాహకురాలిగా కూడా పనిచేస్తుంది. ఆమె తన ఇంటి నిర్వహణ, పిల్లలు, పనివారు మరియు మొత్తం ఇంటి వారాలపై నిశితంగా దృష్టి సారిస్తుంది. ఈమె ఇంటి కార్యకలాపాలు సమర్థవంతంగా జరుగుతున్నాయా, ఎవరైనా సోమరితనంతో ఉన్నారా లేదా వనరులు వృధా అవుతున్నాయని పర్యవేక్షిస్తుంది. ఈ విధంగా ఆమె ఇంట్లో క్రమశిక్షణ మరియు ఉత్పాదకత ఉండేలా చూసుకుంటుంది. ఈ మాట ఆమె సోమరితనానికి పూర్తిగా వ్యతిరేకమని స్పష్టం చేస్తుంది. ఆమె కష్టపడి సంపాదించిన దానిని మాత్రం అనుభవిస్తుంది. ఆమె శ్రమ అనేది ఆమె నైతిక నియమం. ఈ మాటలు అపోస్తలుడైన పౌలు చెప్పిన పని చెయ్యని వాడు తినను కూడదు అనే సూత్రాన్ని పోలి ఉంటుంది. ఆమె తన రోజును వృధా చేయకుండా తన భోజనం తన శ్రమకు ప్రతిఫలంగా ఉండేలా చూసుకుంటుంది. కాబట్టి యోగ్యురాలైన భార్య తన ఇంటిని సమర్థవంతంగా మరియు క్రమశిక్షణతో నడిపిస్తుందని ఈ వచన సారాంశం. ఆమె నిరంతర నిఘా ద్వారా గృహ నిర్వహణను పటిష్టం చేస్తుంది మరియు తన కష్టపడే స్వభావం ద్వారా కుటుంబంలో సోమరితనానికి తావు లేకుండా చేస్తుంది. ఆమె శ్రమ మరియు పర్యవేక్షణ ఆమెకు లభించే గౌరవానికి మూలం. విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఏడులోని వచనాలు ఒక గుణవతైన భార్య తన భర్తకు ఎంతటి గౌరవాన్ని, తన కుటుంబానికి ఎంతటి భద్రతనిచ్చేస్తుందో చూపిస్తున్నాయి. ఆమె శ్రమ వల్ల భర్త గౌరవం పొందుతాడు. ఆమె వ్యాపారం చేస్తుంది. ఆమెకు బలము, ఘనత వస్త్రాలుగా ఉన్నాయి. ఆమె భవిష్యత్తు గురించి నిర్భయంగా ఉంటుంది. ఆమె జ్ఞానంతో, కృపతో కూడిన మాటలు మాట్లాడుతుంది. ఆమె నిరంతరం శ్రమిస్తుంది. ఇంటి వారి నడతలను కనిపెడుతుంది. మనం కూడా ఈ వివేకం, ధైర్యం మరియు శ్రమించే గుణాన్ని అలవరుచుకోవాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం.
ఈ యొక్క సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడు ఇరవై ఏడు వచనాలు, తండ్రి నువ్వు చూపిన గొప్ప స్త్రీ యొక్క ఆదర్శవంతమైన జీవిత విధానాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇరవై మూడవ వచనంలో ఉన్నట్టుగా ఈమె శ్రద్ధ గల కృషి ఫలితంగా ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూర్చొని గవినొద్ద పేరుగొనిన వాడి ఉండుటకు సహాయం చేసినందుకు వందనాలు. ప్రతి భార్య తమ భర్త గౌరవానికి కారణమయ్యేలా దీవించండి. ఇరవై నాలుగు ఇరవై ఏడు వచనంలో ఉన్నట్టుగా ప్రతి స్త్రీ శ్రమించే మరియు లాభదాయకమైన చేతులను, తన ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టే వివేకాన్ని మరియు పని చేయకుండా భోజనం చేయని కార్యశీలతను కలిగి ఉండునట్లు ఆశీర్వదించండి. ఇరవై ఐదు వచనం చెప్పబడేట్టుగా మా జీవితానికి బలమును ఘనతయు వస్త్రంగా ఉండునట్లు దయచేయండి. తద్వారా మేము రాబోయే కాలం విషయం నిర్భయంగా జీవించగలుగుతాం. తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఇరవై ఆరు వచనం వ్రాయబడినట్టుగా ప్రతి స్త్రీ జ్ఞానం కలిగి తన నోరు తెరిచి కృపగల ఉపదేశం బోధించేలా దయచేయండి. తండ్రి, మా మాటలు ఇతరులకు దీవెనకరంగా ప్రేరణ ఇచ్చే విధంగా ఉండాలి. ఈ శక్తివంతమైన జ్ఞానవంతమైన శ్రద్ధ లక్షణాలు మా అందరూ వృద్ధి చెందాలని, తద్వారా మేము నీకు మరియు మా కుటుంబాలకు గౌరవం తీసుకురాగలగాలని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.